హలో, నమస్తే and Aadab. This is Haritha Akkala and I'm an emotional wellness coach. Husband దొరికిపోయిన వైఫ్ మనం ఎలానో అనుకుంటున్నాం కదా సిరీస్లో Pain to Power. కిడ్స్కి తెలియచేయాలా హరిత? అంటే తెలియచేయాలి అన్న దానికంటే కూడా ఏ ఏజ్లో ఉన్నారు మీ పిల్లలు అన్నది చాలా ఇంపార్టెంట్. వాళ్ళు 10 ఇయర్స్ కంటే చిన్న పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళని ఒకలా డీల్ చేయాల్సి ఉంటుంది. 10 ఇయర్స్ కంటే పెద్ద పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వేరేలా ఇవ్వాల్సి ఉంటుంది. 10 ఇయర్స్ కంటే చిన్న పిల్లలు ఉన్నట్లయితే ఫస్ట్ వాళ్ళకి చెప్పండి, మీ నాన్నని ఇలా చేశాడు, మీ నాన్న వల్లనే నేను ఇంత ఫేస్ చేస్తున్నాను లాంటి మాటలు ప్లీజ్ యూజ్ చేయకండి. ఎందుకంటే మీరు ఆ బేబీ మైండ్స్ ఒక్కసారి ఆ నెగటివిటీని తీసుకున్నాయనంటే వాళ్ళు అదే విధంగా ఆ జోన్లో నుంచే అలానే వాళ్ళ బిలీఫ్ సిస్టమ్స్ డెవలప్ అయ్యి ప్రపంచాన్ని అలానే చూడడం మొదలు పెడతారు. ప్లీజ్ ఒక్క పర్సన్ తప్పు చేశారంటే ప్రపంచమంతా తప్పు చేసినట్టు కాదు కదా. అలా అని I'm not telling హీరోలా చూపించండి హస్బెండ్ అని, నేను అది కూడా అనట్లేదు. బట్ 10 ఇయర్స్ కంటే పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు మాత్రం చెప్పండి, నేను నాన్న ఒక సిచ్యువేషన్ క్రాస్ అవుతున్నాము, we will be fine, మేము బాగానే ఉంటాము, ఏమైపోలేదు, you will be loved, నీకేం కాదు అన్న safety, emotional safety and security ఇచ్చే మాటలు మాట్లాడడం చాలా ఇంపార్టెంట్. ఒకవేళ మీ పిల్లలు 10 ఇయర్స్ కంటే పెద్దగా ఉన్నారు, వాళ్ళకి బ్లైండ్ కాదండి, మనం అది అర్థం చేసుకోవాలి. మా పిల్లలకి ఏం తెలియదు, నేను ఎంత బాగా మేనేజ్ చేశానని అస్సలు అనుకోద్దు. They can sense our feelings, వాళ్ళకి తెలిసిపోతుంటాయి ఇంట్లో ఏదో తేడాగా ఉంది, భలే క్లారిటీ ఉండకపోవచ్చు, but they will sense the thing. So వాళ్ళని కూర్చోపెట్టి మీకేమైనా అడగాలనిపిస్తే మీరు అడగొచ్చు, అమ్మ ఆన్సర్ చేస్తుంది లేదా నాన్న ఆన్సర్ చేస్తారు అని కూర్చొని మాట్లాడండి పిల్లలతోని. 10 ఇయర్స్ కంటే ఎక్కువ కాబట్టి ఇంకొంచెం క్లారిటీ వాళ్ళకి ఇవ్వచ్చు, బట్ not మరీ డీప్గా అసలు ఇవ్వకండి, రైట్? జస్ట్ వాళ్ళకి చెప్పండి, ఒక టఫ్ పీరియడ్ నేను నాన్న క్రాస్ అవుతున్నాము, మేము ఇది దాటేస్తాము, okay, at the end of the day we love you అన్న సెంటెన్స్తోని ఫినిష్ చేయండి. ప్లీజ్ మీ ఇన్సెక్యూరిటీస్ వాళ్ళ దాకా వెళ్లకుండా మీరే ఫిల్టర్ చేయగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Me counselling కావాలనిపిస్తే మాత్రం డెఫినెట్గా మాకు కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.